ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? చెయ్యి నీళ్ళలో పెట్టేసి నన్ను భయపడి పారిపోతున్నారా? అట్లా పారిపోనే వద్దు. చూడండి, మీతోటి ఈరోజు మాట్లాడేదే లేదు, ఎందుకంటే మొత్తం లైవ్ రిజల్ట్సే మీకు పక్కా. నాది గ్యారంటీ ఈ మెహందీ మటుకు, ఈ instent parani నాది గ్యారంటీ. ఎందుకంటే ఏ యూట్యూబ్లో చూసి చేసింది కాదు, మా అమ్మ మా చిన్నపిల్లలప్పుడు మాకు చేసి పెట్టిన పారాని instent gorintaku ఇది. వీడియోలోకి వెళ్ళే ముందు నన్ను నేనైతే పరిచయం చేసుకోవాలి కదా, పాత వాళ్ళంటే సరే ఉంది, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తుంటారు కాబట్టి. Welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఏమైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి.
ముందుగా
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏం లేదు, మన ఇంట్లో ఉండే ప్రతి ఇళ్లలో ఇవి లేనిదే అసలుకి గడవనే గడవదు. మీరు చూస్తూనే ఉన్నారు కదా, చాయ్ పత్తి, టీ పొడి, పంచదార, అంతే. పంచదార ప్లేస్లో బెల్లం వేసుకున్న నష్టం లేదు. నా దగ్గర అయితే బెల్లం అయితే లేదు అబ్బా ఇప్పుడు ప్రస్తుతానికి. పంచదార అయితే వేస్తున్నాను. టీ పొడి, పంచదార ఈ రెండు ఉంటే చాలు, మనకి instent parani రెడీ అయిపోతుంది. ప్రాసెస్లోకి పోదాం, ఇక్కడ ఏ సోది లేకుండా. టీ పొడి వచ్చేసి ఏ బ్రాండ్ అండి, ఏ కంపెనీ అండి, ఏది వాడాలి అని అడుగుతారేమో. మీరు ఏది వాడతారో అదే వేసుకోండి, ఇంకా తక్కువదైనా సరే ఏం పర్వాలేదు. నా దగ్గర ఉన్నదే వేసుకుంటున్నాను నేనైతే, ప్రత్యేకంగా ఏడ తేలేదు, నా దగ్గర ఉన్నదే వేసుకున్నాను. వచ్చేసి రెండు స్పూన్లు అంతే, ఎక్కువైతే వేసుకోలేదు. ఒక్క రెండు స్పూన్లు వేసుకున్నాను చాయ్ పత్తి, టీ పొడి. నాకు చాయ్ పత్తి అనే వస్తుంది. టీ పొడి రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. రెండు స్పూన్లు టీ పొడి అయితే వేసినా కదా, మీరు చూసారు కదా, ఆ రెండు టీ స్పూన్ల టీ పొడికి ఆరు స్పూన్ల పంచదార. మనం ఇందాక ఏ స్పూన్తో వేసుకున్నామో అదే స్పూన్ తోటి ఆరు స్పూన్లు పంచదార. అసలు ఈ పారాణిలో పంచదార బెల్లం ఎందుకు వేస్తారు? పంచదార బెల్లం ఎందుకు వేస్తారు తెలుసా మీకు? కలర్ వస్తుంది. మీరు ఎప్పుడైనా గమనించారా? పంచదారని బాగా కరగబెడుతున్నప్పుడు బంగారం రంగులో వస్తుంది, మీరు గమనించారు లేదు. బెల్లం అంటే కలర్ వస్తుంది, అది అందరికీ తెలిసిందే. కానీ పంచదార కలర్ వచ్చేది ఎవరికి సరిగ్గా తెలీదు, ఎక్కడో కొంతమందికి తెలుసు. కానీ చూసారు కదా, రెండు స్పూన్లు చాయ్ పత్తి, టీ పొడి. నాకు చాయ్ పత్తి అయినా వస్తుంది, మీరైతే ఏమనుకోవద్దు. రెండు స్పూన్లు టీ పొడికి ఆరు స్పూన్లు పంచదార అయితే వేసుకున్నాను. బాగా మిక్సింగ్ అయితే చేసేసుకోండి. దీన్ని మిక్సింగ్ చేసుకొని కెమెరాకి కొద్దిగా పక్కన పెట్టేసేయండి ఆ గిన్నెని. మనం ఇంకో గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నె వచ్చేసి మనకు అడుగు మందం ఉండాలి. అసలు ఈ గిన్నెలు కాదు, సెర్లాక్ డబ్బాలు అప్పుడు వచ్చేటి ఇప్పుడు వస్తున్నాయో లేదో నాకైతే తెలియదు.
లేండి.
కానీ అప్పుడు మా చిన్నపిల్లప్పుడు మాకు పాల పొడే వాడేది మా అమ్మ. మాకు ఆ డబ్బాలన్నీ అట్లా పక్కన పెట్టేది, ఇట్లాంటి వాటికి ఉపయోగించేది అనమాట మా అమ్మ. అందుకని నాకు అది గుర్తొచ్చింది. ఇనప డబ్బాలు, పెయింటింగ్ డబ్బాలు, ఇప్పుడన్నీ ప్లాస్టికే వస్తున్నాయిలేండి. ఇనప ఏడొస్తున్నాయి అసలు, ఇనప ఎవరు వాడుతున్నారు, అన్నీ ప్లాస్టికే వస్తున్నాయి. అవైతే ఇంకా మంచిది, ఎందుకంటే ఇవి కొంచెం అడుగు అంటుతుంది కదా, అవి అనుకోండి మనం వాడుకుంటే పక్కన పెట్టేస్తాం కాబట్టి ఇబ్బంది లేదు. ఇంకా సరే మనకు అవి లేదు, అవి అవైలబుల్గా లేవు అన్నప్పుడు అడుగు మందంగా ఉన్న గిన్నె అయితే తీసుకోండి, మనకి అప్పుడు ఇబ్బంది ఉండదు. మనం కలుపుకున్నాం కదా టీ పొడి పంచదార, అది వేసేసేయండి. చిన్న గిన్నె అయితే పెట్టుకోండి, మధ్యలో చిన్న గిన్నె పెట్టుకోండి, ఎందుకంటే మనం పైన ఇంకో గిన్నె పెట్టుకోవాలన్నమాట. ఇంకో గిన్నె పెట్టుకోవాలి కాబట్టి కింద ఒక గిన్నె అయితే పెట్టుకోండి. డైరెక్ట్గా అయితే ఆ గిన్నె పెట్టేసేయద్దు. స్టవ్ అయితే వెలిగించుకొని దాని మీద అయితే పెట్టేసుకుని స్టవ్ మీద సన్న సిమ్ములో పెట్టుకోవాలి. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకోండి, సిమ్ములోనే పెట్టుకోవాలి, హైలో పెట్టనే వద్దు అసలుకి. పైన వెడల్పుగా ఉండేది ఏదన్నా గిన్నెలో వాటర్ పోసుకొని వెడల్పుగా వెడల్పుగా ఉండాలి గిన్నె మటుకు. మనకి వాటర్ పోసేసుకొని ఆ వాటర్ గిన్నె తీసుకుపోయి దాని మీద పెట్టేసేయడమే.
చూసారా?
కొంచెంసేపటికి ఎంత బాగా వాటరు బ్లాక్ కలర్లో వచ్చేసినాయో గిన్నెలోకి. కొంచెం కింద అడుగు మారుతుంది. అందుకని మిమ్మల్ని ఏదన్నా ఇనప డబ్బాలు ఉంటే పెట్టుకోండి అంటుంది. అదనుకోండి మనం కడిగినా కడగపోయినా ఎప్పుడైనా కడుక్కోవచ్చు అని పక్కన పెట్టేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇది అనుకోండి కొంచెం కడగాల చేయాలని ఉంటుంది కదా, అందుకని మిమ్మల్ని ఇనప డబ్బాలు వాడుకోమంటుంది. వీడియో చూసారా ఎంత మంచి కలర్ వచ్చింది, మీకు లైవ్లోనే కనబడుతుంది చూడండి ఎంత బాగా వచ్చింది కలర్ అసలుకి. మీకు ఇంకొంచెం కావాలంటే లిక్విడ్ ఇంకొంచెం సేపు పెట్టుకోండి, వాటర్ పడతా ఉంటాయి అనమాట. మనం పెట్టుకునే మనం ఎక్కువసేపు పెట్టుకునే కొద్దీ వాటర్ వస్తూ ఉంటాయి. నాకు ఇంతవరకు అయితే చాలు అనేది తీసేసిన. లిక్విడ్లో మనకు ఎంత కుంకుమ పడుతుందో అంతైతే వేసుకోండి. నేనైతే గోపురం కుంకుమ పొడి అయితే వాడుతున్నాను. నా దగ్గర అయితే ఇదే కలర్ ఉంది, బ్లాక్ కలర్. ఒక్కొక్కరైతే బ్లాక్ కలర్ కుంకుమ వాడతారు కదా, అదైతే నా దగ్గర అయితే లేదులేండి. చాలా మంది ఇళ్లలో నా తెలిసి గోపురం కుంకుమ పొడే ఉంటుంది, ఎందుకంటే ఆ ప్యాకెట్లు ఎక్కువ అమ్ముతారు కాబట్టి షాపుల్లో. నా దగ్గర కూడా అదే ఉంది. మన దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి అబ్బా. అసలుకి ముందు లిక్విడ్ కలరే ఎట్లా వచ్చింది చూసారా, ఈ కుంకుమ ఏది కలిపితే ఏమైంది, అలాగని ఎలిసిపోయిన కలర్ కలిపారు, అది కాదు. మామూలు మన కుంకుమ అయితే కలుపుకోండి. ఎంత బాగా వచ్చింది చూడండి కలరు. కలుపుతుంటేనే నాకైతే అసలు ఎప్పుడెప్పుడు పెట్టుకోవాలా అనిపిస్తుంది, ఎంత బాగుందో. ఈ లిక్విడ్ మటుకు ఆరు నెలలు నిల్వ ఉంటుందబ్బా, నేను చెప్తున్నాను, నాది గ్యారంటీ. ఒక ఆరు నెలలు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది అంతే, పక్కా నాది గ్యారంటీ. ఇది మా చిన్నపిల్లలప్పుడు మా అమ్మ మాకు చేసి పెట్టింది కాబట్టి నేను పక్కా గ్యారంటీ చెప్తాను మీకు. పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేస్తున్నా, నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది అసలుకి. పారాణి అంటే ఎవరికి ఇష్టం ఉండదు, గోరింటాకు పారాణి అంటే. చూడండి నేను ఇది అంతకుముందు పెట్టుకున్నాను, కాకపోతే కొంచెం స్ప్రెడ్ అయిందని నేను ఆ వీడియో తీయలేదు, ఆ వీడియో పెట్టలేదు అనమాట. అందుకని ఎట్లయినా సరే మీకు ఈ వీడియో నేను ప్రజెంట్ చెయ్యాలా, అందుకని చూడండి పది రోజులు అయింది చేతుకున్న పారాణి ఎప్పుడు పోద్దా, మళ్ళా తీసి పెట్టాలా, నేను వీడియో ఇంత కష్టపడి చేశాను కదా అని. ఇంక పది రోజులు పట్టిందండి. అయినా కూడా చూడండి నా చేతికి అట్టనే ఉంది ఆ కలరు. చేసిన రోజే పెట్టుకున్నా కానీ కొంచెం స్ప్రెడ్ అయింది అనమాట. స్ప్రెడ్ అయ్యలేక చూపించడానికి బాగుండదు కదా వీడియోలో అని నేను పెట్టలేదు ఆ రోజు. అందుకని పది రోజుల దాకా వెయిట్ చేసిన మీకు ఈ వీడియో ప్రజెంట్ చేయడానికి. ఇప్పుడు మటుకు పక్కా నీట్గా పెట్టుకొని అసలుకి కదిలాడకుండా, ఆ రోజు కొంచెం కదిలాడినాలేండి, కొద్దిగా నిద్రమత్తులో పెట్టుకున్నాను, కదిలాడలేక కొంచెం స్ప్రెడ్ అయ్యింది నాకు, అందుకనే పెట్టలేదు మీకు వీడియోని ఆ రోజు. ఈ రోజు మటుకు పక్కాగా నీట్గా ఎనిమిదింటికే కూర్చున్నాను అనమాట. నిద్ర మొత్తం ఉండదు కదా, అందుకని చూడండి నాకైతే ఎంత ఎగ్జైటింగ్ ఉందంటే ఈ వీడియో మీ ముందు ప్రజెంట్ చేయాలి. మా చిన్నపిల్లప్పుడు మా అమ్మ మాకు చేసి పెట్టింది, నేను ఎంత చక్కగా కూర్చొని మంచిగా అప్పుడు ఇప్పుడు అంటే ఇవి టూత్ స్టిక్స్తో పెట్టుకుంటున్నాను కానీ అప్పుడు అది అగ్గిపుల్లలు అందరికి తెలుసు కదా, అగ్గిపుల్లలు అగ్గిపుల్లలతో పెట్టుకుంటా కూర్చునే దాన్ని నేను. ఎట్లయినా చిన్నప్పటి రోజులు భలే ఉంటాయి అబ్బా. మీకు బోర్ కొడుతుంది కదా నేను చెప్పేది, సరేలేండి కొంచెం ఫాస్ట్ అయితే పెట్టేస్తాను వీడియో, చాలాసేపు అయితే అవుతుంది మళ్ళీ వీడియో పెట్టుకుంది కొంచెం లేట్ అవుతుంది కదా పుల్లతో పెట్టుకోవడం కదా. నా దగ్గర అదే ఇయర్ బడ్స్ ఏదో అంటారు కదా, ఏమంటారు వాటిని, అవైతే లేవు. అదే వచ్చింది సరే, అదైతే ఉంటే గబగబ అయిపోద్ది. నేను టూ సిక్స్ పెట్టుకుంటున్నాను, కొంచెం స్పీడ్ పెడతాను వీడియోని. చిన్న చిన్న పిల్లకాయలు ఉంటారు కదా, వాళ్ళకి భలే పనికి వస్తుంది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో నారిపోద్ది. గోరింటా పెట్టుకుంటే వాళ్ళు ఉంచుతారా మీరు చెప్పండి? చేతికి క్లాతులు జుట్టి మేము చేసేవాళ్ళం కదా మా చిన్నపిల్లప్పుడు. మా అమ్మ అట్లానే చేసేదంట, గోరింటా పెడితే మటుకు క్లాతులు జుట్టేసేదంట మొత్తం చేతులకి కాళ్ళకి. ఇది ఎప్పుడైతే మా అమ్మ చేయడం నేర్చుకునిందో మాకు ఇంక ఇదే చేసి పెట్టేది. మేము ఎప్పుడు ఏదైనా ఫంక్షన్కి పోవాలన్నా, ఏదన్నా ఇదే ఫెస్టివల్ పండగలు వచ్చినా మాకు ఇవే చేసి పెట్టేది. ఇది అనుకోండి ఒక ఐదు నిమిషాలు ఆరిపోయేది కదా, అసలు ఇబ్బందే లేదు. ఇంక నా కవర్లు చుట్టుకొని వాళ్ళు మొహాన్ని పూసుకుంటున్నారా, మూతికి పూసుకుంటున్నారా, ముక్కు పూసుకుంటున్నారా, నిద్ర లేకుండా ఆ ఇబ్బందే ఉండదబ్బా అసలుకి. పారాని చేసుకుంటే ఇన్స్టెంట్గా చిన్న చిన్న పిల్లలకి, అప్పటికప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా వాళ్ళకి, స్కూళ్ళలో ఫంక్షన్లు ఉంటాయి కదా వాళ్ళకి అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు అబ్బా. ఇది మటుకు పక్కా వారం రోజులు ఉంటుంది. ఏ చాలామంది అన్ని రోజులు ఉంటుంది, ఇన్ని రోజులు ఉంటుంది అని చెప్తున్నారు కానీ కానే కాదు. వా ఒక పది రోజులు ఉంటుంది, వారం కూడా కాదు, పది రోజులు ఉంటుంది అబ్బా. నేను పక్కా చెప్తున్నా మీకు, పది రోజులు ఈ పారాన్ని ఉంటుంది, నాది గ్యారెంటీ ఖచ్చితంగా. మీరు మటుకు ఈ వీడియో చూసి చేసుకుంటే లిక్విడ్ వచ్చేసి ఆరు నెలలు కంపల్సరీ ఉంటుంది అబ్బా. ఒక డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టేసుకోండి ఆ లిక్విడ్ని. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కుంకుమ కలుపుకొని పెట్టేసుకోవడమే, మొత్తం ఏం కలుపుకోవాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు లిక్విడ్ ఎక్కువ పడింది అనుకోండి, మనకి గిన్నెలో లిక్విడ్ ఎక్కువ పడ్డప్పుడు మనకి ఈ ఈ రోజుకి ఈ పూటకి ఇంత కావాలి అన్నప్పుడు కొద్దిగా కుంకుమ కలుపుకొని కొంచెం లిక్విడ్లో పెట్టేసుకోండి, ఇబ్బందే లేదు. అది ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది, మనకు అసలు ఇబ్బందే లేదు. అది మటుకు ఆరు నెలలు గ్యారంటీ ఇస్తాను. ఈ పెట్టుకున్న గోరింటాకు మటుకు, ఈ పెట్టుకున్న పారాని మటుకు ఖచ్చితంగా మీకు పది రోజులు గ్యారంటీ నేను ఇస్తాను. ఫైవ్ మినిట్స్ అంతే. మన పిల్లల చేతికి పెట్టామనుకోండి, రెండు చేతులు ఫైవ్ మినిట్స్ పట్టుకుంటే చాలు ఆరిపోద్ది, ఇబ్బంది లేదు. చూసారా లైవ్ రిజల్ట్ చూపిస్తున్నా మీకు. నీళ్ళలో పెట్టేసిన చేయి అంతే. ఎంత బాగుందబ్బా, నాకు డిజైన్ ఇంటికి సూపర్ నచ్చింది. నా చేతికి దిష్టి తీసుకుంటా నేను, భలే ఉంది అసలుకి. డిజైన్ కూడా మంచిగా పడింది ఈసారి. ఓకే అబ్బా, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. నా వీడియోకి నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే కొట్టండి అబ్బా, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా. ఉంటా, బాయ్.